ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 6 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 10-11 వచనాలు. ఆత్మవశుడనైయున్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతం మీదకి కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమగలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగువచ్చుట నాకు చూపాను. దాని అందలి వెలుగు దగదగా మెరయు సూర్యకాంతము వంటి అమూల్య రత్నమును పోలియున్నది. వ్యాఖ్యానాంశం దేవుని మహిమ. వ్యాఖ్యానాంశం దేవుని మహిమ. మొదటిగా మనం తండ్రి ఇంటిలోని దేవుని మహిమలోనికి ప్రవేశించాలి. తండ్రి అనుగ్రహించిన కృప వలన యేసు చిందించిన రక్తం మూలముగా మనం ఆ మహిమలోనికి ప్రవేశించటానికి సిద్ధపరచబడి ఉన్నాం. ఆ మహిమతో నిండియున్న పరలోకములోకి ప్రవేశించి ఆ మహిమ వెలుగులో నుండి తిరిగి వచ్చి క్రీస్తు వెయ్యేండ్ల పాలనలో భూమిపైన ఆ వెలుగును ప్రకాశింపజేయబోచున్నాం. సంఘము దేవుని మహిమతో నిండిన పాత్ర. అసలు దేవుని మహిమ అంటే ఏమిటి? దేవుని మహిమ అనగా దాని నైతిక కోణంలో చూచినట్లయితే ఆయన దివ్యమైన స్వభావ ప్రదర్శనే ఆయన మహిమ. దేవుడు తనను తాను బయలుపరుచుకున్నాడు. ఎలయనగా తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తులో ఆయన తన మహిమను ప్రత్యక్షపరిచాడు. దానివలన దేవుడు ప్రేమయ్య ఉన్నాడు అనే గొప్ప సత్యము రుజువు చేయబడింది. దేవుని మహిమ అంటే అదే. కేవలం ఆకాశాలను పరిశీలిస్తే మీకు దేవుని మహిమ అంటే ఏమిటో తెలియదు. ఆకాశాలు దేవుని చేతి పనిని, ఆయన జ్ఞానమును, ఆయన దైవత్వాన్ని, ఆయన శక్తిని వెల్లడి చేస్తున్నాయి. ఈ గొప్ప వాస్తవాన్ని ప్రజలు సీనాయి పర్వతం దగ్గర నేర్చుకోలేదు. ఎందుకంటే అక్కడ ఉరుములు, మెరుపులు, సాంద్ర మేఘాన్ని, బోరధ్వనిని, అగ్నిని చూసి ప్రజలు భయాభ్రాంతులకు గురయ్యారు. దేవుని ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఇక్కడ జీవించి కలువరి శిలువలో మరణించుట వలన ఆశీర్వాదకరమైన ఈ ప్రత్యక్షత మనకు కలిగింది. ఈ లోకములోనికి ఆయన తీసుకువచ్చిన వెలుగు ఆ పరిశుద్ధ పట్టణంలో చూడబోచున్నాం. ఆ వెలుగు అక్కడ నుంచి బూదిగంతాల వరకు ప్రకాశించాలి. దేవుడు ప్రేమై ఉన్నాడు అనే వాస్తవములో సృష్టి అంతా ఆనందించబోచు ఉన్నది. ప్రేమ అయి ఉన్న దేవుడు మనల్ని మార్చి, వెలిగించి, దీవించాడు గనక నేడు మనం ఇచ్చే సాక్ష్యం ఇదే. మన రుణపత్రాన్ని కొట్టివేసి మన మీద ఉన్న పాపాల భారాన్ని తొలగించి మనలను ప్రేమలోనికి, వెలుగులోనికి, స్వాతంత్రంలోనికి తీసుకురావడంలో దేవుని ప్రేమ ప్రత్యక్షపరచబడింది. సహోదరుడు జె.టి. మాసన్. శుభములతో వందనాలు.